మర్చిపోయి పడుకొని పోయాను. మళ్ళీ గుర్తొచ్చి లేసొచ్చి మళ్ళీ నానబెట్టుకుంటూ ఉన్నాను. ఇలా ఒక బౌల్లోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాను. ఇంకొక బౌల్లోకి డ్రై నట్స్ అన్నీ వేసుకొని రెండిట్లో కొన్ని కొన్ని నీళ్ళు వేసి కడిగేసాను. ఇంకా తర్వాత మళ్ళీ ఒక టీ స్పూను చియా సీడ్ అయితే వేసుకుంటున్నాను, చియా సీడ్స్ని. ఇంకా నీళ్ళు వేసేసి ఇలా పైన మూతలు క్లోజ్ చేసి ఇంకా ప్రశాంతంగా వెళ్ళి అయితే పడుకున్నాను. ఇలా నైట్ పడుకునే ముందు నానబెట్టుకొని పడుకున్నామంటే మార్నింగ్ మార్నింగే మనకి ఒక ప్రోటీన్ డ్రింక్తో స్టార్ట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, పొద్దున కల్లా చక్కగా నానిపోయినాయి డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ. ఈరోజు అయితే వీటికి తోడుగా ఒకటి జాంకాయ అయితే వేస్తున్నాను. ఈరోజు డ్రై ఫ్రూట్స్ విత్ జామ పండుతో స్మూతీ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇక్కడ పాలైతే పక్కన వేడి చేశాను. ఇంకా స్వీట్కి పంచదారకి బదులుగా ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి, ఇదైతే వాడుతున్నాం మేము మా పిల్లల కోసం. ఇంకా పంచదార మంచిది కాదు అనేసి ఇంకా డేట్స్లో ఉన్న గింజలను అయితే తీసేస్తున్నాను. నైటు తీయలేదు, నిద్రమత్తులో గింజల్ని తీయకుండా అలాగే వేసేసాను. అందుకే ఇప్పుడు గింజలు అయితే తీసేస్తున్నాను. ఇంకా అన్నిటినీ నానబెట్టుకున్న నీళ్ళతో సహా జ్యూస్ జార్లోకి వేసేసి ఇంకా ముక్కలుగా కట్ చేసుకున్న జామ పండును కూడా వేసేసుకొని మిక్స్ అయితే పట్టేశాను. కన్సిస్టెన్సీ నాకు ఎందుకో థిక్గా అనిపిస్తుంది, గట్టిగా అనిపిస్తుంది. పిల్లలకి నచ్చుతుందో లేదని ఇంకొంచెం పాలు వేసి కొంచెం లూజ్గా అయితే చేస్తున్నా. ఇలా కన్సిస్టెన్సీ చూసుకొని స్వీట్నెస్ చూసుకొని ఇలా జ్యూస్ని ప్రిపేర్ చేసామంటే ఇది జ్యూస్ అనొచ్చో స్మూతీ అనొచ్చో తెలియదు, నేనైతే స్మూతీ అనుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే బ్రష్ చేసుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు ఇలాగైతే గ్లాస్లో వేసి రెడీ చేస్తున్నాను. ఇంకోటి మీ దగ్గర షేర్ చేసుకోవాలండి. మా పిల్లలైతే ప్లాస్టిక్ స్ట్రాల్తో తాగేవాళ్ళు, ఇంకా ప్లాస్టిక్ వద్దు మంచిది కాదు అనేసి నేనైతే స్టీల్ స్ట్రాల్ని అయితే తీసుకున్నాను. స్టీల్వి చూడండి ఇలాగా నాలుగు వచ్చాయి. అండ్ వీటికి లోపల మనకి క్లీన్ చేసుకోవడానికి ఒక బ్రష్ కూడా వచ్చింది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. నేను ఇక్కడ పైన ఈ ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు అండి. చాలా బాగా హెల్ప్ అవుతుంది మా పిల్లలకైతే. ఇలా జావాలు అండ్ జ్యూస్లు స్మూతీలు ఇలా చేస్తూ ఉంటాను కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి.